Hello friends, welcome back my channel Srinivas world. ఇక్కడ చూసారా చింత చెట్లు అండి, చింత చిగురు. మనకి సమ్మర్ వచ్చిందంటే, సారీ సమ్మర్లో వర్షాలు పడినాయి అంటే మాత్రం డెఫినెట్గా మనకి ఆంధ్రాలో దొరికేది ఏంటంటే ఎక్కడ చింత చిగురు బాగా దొరుకుతుంది. సో చెట్టు ఆకంతా రాలిపోయి కొత్త ఆకు వస్తుంది కదండి, దాన్ని ఫ్రెష్ చిగురు అయితే మనం ఇట్లా తీసుకుని, సో ఎక్కువగా ఇది ఆంధ్ర తెలంగాణ సైడ్ ఎక్కువ వాడతారు మనకైతే. ఇట్లా లేత చిగురు రాగా దీన్ని కట్ చేసుకుంటాం. చూసారు ఇది ఎంత ఉందో. ఇక్కడ దీని ఫుల్ డిమాండ్ అండి, ఎందుకంటే ఇది బాగా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మొదలెట్టేస్తారు. ఇక్కడ ఒక చెట్లు ఎక్కేసేసి వాళ్ళకి కావాల్సినట్టుగా వాళ్ళు కట్ చేసుకుంటారు, ఇది చెట్టు ఎక్కువ వస్తారు. సో మన దగ్గర ఒక చెట్టు ఉంది, మనం కూడా ఇలా కట్ చేసుకుంటాం. చూసారు లేత ఎగురు, ఇది చాలా హెల్దీ, చాలా బాగుంటుంది. అది దొరకదు, ఒక సీజన్లో వస్తుంది మనకి అంతే. ఓన్లీ మనకు వచ్చేది ఏంటంటే సమ్మర్లో రైనింగ్ సీజన్లో వస్తుంది. స్టార్టింగ్ వర్షాలు స్టార్ట్ అయిన ఎమ్మటైతే మనకైతే వస్తుంది ఎగురులు. ఆ టైంలో మనం తీసుకోవాలి. ఒకరోజు రెండు రోజులు లేట్ అయినా సరే మనకి ఇదంతా కూడా ముదిరిపోతుంది. కాబట్టి ఏంటంటే మ్యాక్సిమం మనకి ఇక్కడ చూపిస్తాను చూడండి, మ్యాక్సిమం మనకి చూసారా ఎంత హెల్తీగా ఉంది ఇదంతా కూడా. ఇదంతా లేత ఎగురే, ఇది ఇదంతా కూడా మనకి యూజ్ అవుతుంది. దీన్ని నీట్గా కట్ చేసుకుని మనం ఒక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, ఇది ఏం పాడవదో. సో ఇట్రా రమేష్ ఇట్రా. సో ఇక్కడ పట్టుకుని ఇక్కడ కట్ చేయమని కోయ్. సో మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది ఇదంతా. చూసారు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఎంత లేత ఎగురు, ఇదంతా కూడా ఫ్రెష్గా ఉంది. ఇదంతా ఇదంతా అదే ఇదంతా అదే. మా వాళ్ళు సరే చెట్టు అంతా ఎక్కి ఎలాగో వస్తున్నారా, ఇక్కడ ఒకళ్ళు ఉన్నారు, అక్కడ ఒకళ్ళు ఉన్నారు, అక్కడ ఒకళ్ళు ఉన్నారు, అక్కడ ఒకళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ చూసారా చెట్టు ఎక్కి ఎలాగో వస్తున్నారా ఎగురు. ఓ పెద్ద చెట్టు ఇది, బాగా అంటే బాగా పెద్ద కాదు, చిన్న చెట్టే, ఒక మాదిరి చెట్టు. సో ఈరోజు దాన్ని కంప్లీట్ కోద్దాం. చూడండి ఇంకెంత ఉందో, ఈరోజు కోసినా మొత్తం అవదో మనకి, ఇంకా చాలా ఉంది. మీకు లాంగ్ లుక్ చూపిస్తాను ఆగండి వెళ్ళి. ఇదిగోండి ఆల్మోస్ట్ కొంత కోసం, ఇంకా చాలా ఉంది.
మనకు కూడా వీడియో చేశాను.
<laughs> వీడియో చేయండి మీకు కూడా. ఏం చేయాలి చూడండి ఎలా ఉంది ఇదంతా కూడా. ఎక్కువ ఇది ఆంధ్రాలో తెలంగాణలో ఫేమస్ అండి, అన్ని చోట్ల వాడతారు. చిన్న చిగురు బాగా బయట అమ్ముతారండి, మన రేట్ ఎక్కువ కదా. కానీ ఏంటంటే మనకి లోకల్గా చెట్టు ఉంది మన కాంపౌండ్లో, ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు, మూడు చెట్లు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ జూమ్ చేస్తా చూడండి ఎంత పెద్ద చెట్టు ఉంది ఇక్కడ. సో ఇక్కడ చెట్టు ఉంది. ఇదంతా కూడా ఒక్క రోజులో అవదు, ఇంకా ఇవాళ కొస్తా రేపు కొస్తా తీస్తే వస్తుంది.
మాట్లాడే
ఎరా మాట్లాడుకోండి, ఎవరు పని వాళ్ళు చేసేసుకోండి. చూడండి ఆ చివరి చూడండి, చెట్టు కొమ్మలు చివరి ఎవరన్నా మావాడు అక్కడ అలా కోస్తున్నారు చెట్టు ఎక్కి.
అక్కడ పేరు దుంప.
వాడి పేరు దుంప. ఆ లాస్ట్లో ఉన్నాడు వాడు, చెట్టు పైకి ఎక్కి కూర్చున్నాడండి. అంత పైకి లాస్ట్కి ఎక్కి కూర్చున్నాడు చూడండి. అలా చివరి ఎక్కడ బ్లూ కలర్ కనిపిస్తుంది పని, వాడు అక్కడ అలా ఎక్కి కూర్చుని కోస్తున్నాడు. ఇక్కడ ఒకళ్ళు కోస్తున్నారు, ఇక్కడ ఒకళ్ళు కోస్తున్నారు. చూడండి ఎంత లష్గా ఉంది ఎగురు. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి చింత చిగురులో, మొత్తం చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చింతపండు బదులు చింత చిగురు ఆప్షన్స్ మనకు వచ్చేది ఓన్లీ వన్ సీజనే కాబట్టి ఇప్పుడు ఈ సీజన్లోనే దీన్ని నిల్వ చేసుకోవచ్చు. ఇంకొకసారి మనకు దొరకదు. ఇంకొక మనం వదిలేస్తే ఒక టూ త్రీ డేస్లో ఇదంతా కూడా కలర్ మారిపోయి ముదురు కలర్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఏం చేయలేం, దీన్ని మనం ఉంచుకున్నా సరే వేస్ట్ అది. సో ఈ సీజన్లో మనకు వచ్చే ఫస్ట్ ఇట్లా మనం ఇప్పుడు తెంచాం కదండి, నెక్స్ట్ మళ్ళీ వర్షం పడితే వన్ వీక్లో మళ్ళీ దీన్ని డబల్ వస్తుందండి. అట్లా మనం ఒక ఐదు నుంచి ఆరు సార్లు అయితే మనం లేత ఇగుర్లు తీసుకోవచ్చు చెట్టు నుంచి అయితే. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో చింత చిగురులో, చింత చిగురులో. మా చిన్నతనంలో అయితే కంప్లీట్గా ఇళ్లలో ప్రతి ఇంట్లో చింత చెట్టు ఉంది. రోడ్ సైడ్ కూడా అటు ఇటు చింత చెట్లు బాగా వేస్తారు కదండి. ఆ చింత చెట్లు అన్నీ కూడా వాళ్ళు ఇలా మార్నింగ్ ఎర్లీ మార్నింగే తెల్లవారు లేవంగానే వచ్చేసి చెట్లు ఎక్కేసి ఇలా కోస్తారు. అవి చూడండి మా వాడు ఎంత ఎంత పెద్ద కోసి ఎక్కువ కోసాడో, అవి తుండు నిండా వచ్చింది అదే. రే ఎవరు కోసారు అది? అంత చాలా కోసారే, దుంప కోసాడా?
దుంప దుంప.
ఓ చాలా వచ్చింది. పైకి ఎక్కాడండి, పైకి ఎక్కి కోసాడు ఫుల్గా. ఈరోజు ఎలాగైనా ఇక నింపేస్తారండి మా వాళ్ళే, అర్థమైంది. ఓ అగా నిండిపోతుంది, నొక్కి పెట్టాలి. ఇది మార్కెట్లో అయితే మనకి ఒక ఇరవై రూపాయలు పెట్టుకుంటే ఈ ఈ గుప్పుడు కూడా ఇవ్వరండి. ఇరవై కాదు ముప్పై రూపాయలు నలభై రూపాయలు పెట్టిన ఎంత గుప్పుడు కూడా ఇవ్వరు మనకి మార్కెట్లో పెడితే. కానీ ఇక్కడ మన ఒరిజినల్ చెట్టు కాబట్టి చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది అసలు ఎగురు అనేది. ఎక్కడ మీకు దొరకదండి ఎంత లేత ఎగురు. మీకు చింత చిగురు ఎంత ఫ్రెష్గా ఉన్నది ఎక్కడ దొరకదు. ఓన్లీ మన సొంత చెట్టు కాబట్టి ఇక్కడ కోసుకుంటున్నాం హెల్తీగా. చూసారా ఎంత బాగుంది చూసారు ఇది లేత ఎగురు.
ఇది బల బారి బా ఇల్లతే బాగున్నాయి.
ఓ ఆకుల్లో <laughs> దాంట్లో ఉంది ఇంకా. ఓకే సూపర్గా ఉంది ఇదంతా కూడా. సో ఎంత ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసండి. చూడండి డబ్బా చూడండి ఎంత ఉందో. సో ఈ డబ్బా ఫుల్గా వచ్చింది, ఇంకా ఉందండి, కోస్తూనే ఉన్నారు మా వాళ్ళు పైన ఎక్కి అక్కడ. దుంపా దుంపా ఒకసారి మాట్లాడరా, ఇటు తిరిగి మాట్లాడు, నాకు కనపడట్లే నువ్వు కెమెరాలో.
డక్కిలో
వాడు మావాడు మాట్లాడండి, సిగ్గు ఎక్కువ కొంచెం, మామూలుగానే మాట్లాడు, కెమెరా ఉంటే అసలు ఎందుకు మాట్లాడతాడు. సో ఫుల్గా ఉందండి, భలే ఉంది ఈ చెట్టు అంతా చూస్తుంటే. మా చిన్నతనంలో అయితే రోడ్డుకి అటు ఇటు రెండు పక్కల చెట్లు ఉండేవి, పంచాయతీ వాళ్ళు వేసేవాళ్ళు కదండి. ఈ పంచాయతీ వాళ్ళు వేసినప్పుడు ఇట్లా డే బై డే, అంటే మేమైతే ఎప్పుడు చెట్లు ఎక్కువ కోసుకోలేదు, కానీ ఎవరన్నా అట్లా కట్ చేసి ఇచ్చేవారు పిల్లలు, చిన్నపిల్లలు ఎక్క బాగా. అదంతా తెచ్చుకుని ఫ్రిడ్జ్లో దాచుకునే వాళ్ళం చాలా వరకు, అట్లా బాగా వాడేవాళ్ళు. అంటే ఫ్రిడ్జ్లో అంటే అప్పుడు లేవు, కానీ ఫస్ట్ ఫస్ట్ తర్వాత ఫ్రిడ్జ్లో వచ్చిన కాడి నుంచి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అలా ఉంటుంది, పాడవదు. దీన్ని ఇయర్ అంతా కూడా స్టోరేజ్ చేసుకుంటారు దీన్ని చాలామంది, ఎందుకంటే పెద్ద దొరకదు కదండి. సో చింతపండుకు ఆప్షనల్ చింత చిగురు చూడండి ఎంత వచ్చింది ఈడ. మా వాళ్ళు చక్కగా ఏరుతున్నారండి చెట్టు పైన పిల్లలందరూ కూడా. చెట్టు కూడా చాలా పెద్దదేం కాదు, ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చెట్టు ఇది. మొదలు అక్కడ ఉంది, అలా వచ్చింది ఇక్కడ వరకు వచ్చింది. దీంట్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసు చింత చిగురుల బెనిఫిట్స్. దీన్ని రకరకాలుగా వండుకోవచ్చు. ఒకటి వంకాయలు వేస్తారు, అంటే మేము తిన్నాను కాబట్టి చెప్తున్నా, వంకాయ కూరలో వండే వేస్తారు, మరి చికెన్లో వేస్తారు, చేపల్లో వేస్తారు. దీన్ని చేపల కూర వండుకుంటారు. అట్లాగే కొంచెం డ్రై ఫిష్ వండుతారు కదండి కొంచెం చాలామంది, డ్రై ఫిష్లో కూడా చాలామంది యూజ్ చేస్తారు దీన్ని. అట్లా డ్రై ఫిష్లో కూడా చాలామంది వాడతారు. అరే మీరు తింటారా ఇది?
తింటాం సార్.
మీ సైడ్ ఉందా?
ఉంది, చాలా ఉంటాయి.
కానీ మీరు ఎప్పుడైనా తిన్నారా? తినలేదా? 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 తెలీదా మీకు ఇది? ఎవరు ఎవరు తినలేదా?
ఎవరు
అంటే ఫస్ట్ టైం మీరు ఇది.
అవును.
సరే ఓ పని చేయండి, ఇప్పుడు కొంత కోసుకెళ్ళి మీరు కూడా ఇప్పుడు కొంత తీసుకుని ఒక కూర వండి చూడండి, మీకు తెలుసు కదా దాని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. మీరు ఏదైనా కూర వండుకుంటారు కదా, ఆ కూర వండినప్పుడు దాంట్లో వేసి చూడండి, మీకు తెలుసుగా అది ఎలా ఉందనేది. చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. ఏంటంటున్నాడు?
తీసుకెళ్తామా మన ఫస్ట్ టైం వండుకొని తిందామా ఎలాగ ఉంటుంది అంటున్నారు.
ఫస్ట్ టైం ఎలా ఉంటుందో చూద్దాం అంటున్నాడా? వండుకోమనండి. మీ ఇంట్లో ఏమన్నా ఈరోజు కూరగాయలు?
బంగాళదుంప టమాటాలు.
బంగాళదుంప టమాటా ఉంది. సో వేసుకోవచ్చు దాంట్లో. వంకాయలు అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది బాగా వంకాయ కూర ఉన్నప్పుడు. దాన్ని ఏంటంటే కొంచెం నలిపేసి వేసుకోవాలి అంతే, మనం అలా డైరెక్ట్గా వేయకోకుండా రెండు చేతులతో ఇలా కొంచెం ఇలా ప్రెస్ చేస్తే మనకి వస్తుంది నీట్గా, అంటే ఓపెన్ అయిపోద్ది నీట్గా. అంతే దాంట్లో వేసుకోవడమే లాస్ట్లో ఫైనల్గా.
ఉడికినప్పుడు
అంటే ఫస్ట్ వేయకూడదు, ఫైనల్గా ఒక త్రీ ఫోర్త్ అయ్యింది, మూడు వంతులు అయిన తర్వాత అప్పుడు లాస్ట్లో వేసుకోవాలి, కలిసిపోతుంది.
మామూలుగా మీరు చికెన్ అయితే వండుతారు కదా, చికెన్ వండినా చికెన్లో వేసుకోవచ్చు, చేపల్లో వేసుకోవచ్చు, డ్రై ఫిష్. మీరు ఎండు చేపలు తింటారా?
తింటాం సార్.
ఎండు చేపలు వాటిలో కూడా వేస్తారు. నేను ఎప్పుడు తినలేదు, నాకు తెలియదు, అందుకే చెప్తున్నా. నాకు మామూలుగా తింటాం అలవాటు, కానీ ఇది పచ్చడి కూర అట్లా ఆ డ్రై ఫిష్లో ఎప్పుడు అలవాట్లేదు మనకు అది. సో ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే చూడండి. మా వాళ్ళు ఇంకా చాలా ఉంది, ఇంకా చాలా కట్ చేస్తున్నారు, ఇదంతా కూడా ఉంది. ఈరోజు కంప్లీట్గా మనకి ఒక డబ్బా అయితే వచ్చింది. ఫైనల్లో ఇంకెంత వస్తుందో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. బాయ్.